అందరికీ నమస్కారం మిత్రులారా. రొట్టెలు ప్రతిరోజు రొట్టెలు తింటున్నాం కదా. రొట్టెలు తినేవాళ్ళు ఏం రొట్టెలు తింటారంటే యూజువల్గా chapathi అండ్ గోధుమ రొట్టెలు తింటారు. గోధుమ రొట్టెల కన్నా కూడా కొంచెం రాగి రొట్టెలు ప్రిఫర్ చేయండి సేమ్. ఎందుకంటే ఈ గోధుమ రొట్టెలు తినడం అలవాటైంది బాడీకి, అందుకని చాలా ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోతూ ఉంటుంది. దానికన్నా రాగి రొట్టెలు తీసుకోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అలవాటు ఉండదు మనకు. ఏదైనా అలవాటు లేనటువంటి పదార్థాన్ని మనం తీసుకుంటే దాని డైజెషన్కి బాడీ ఎక్కువ టైం తీసుకుంటుంది. ఆ విధంగా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకు. ఎందుకంటే దీంట్లో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పొటాషియం, మెగ్నీషియం, ఫ్లేవనాయిడ్స్, యాంటీఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఇవి ఇవేవి కూడా మీకు గోధుమల్లో ఉండవు. అంత గోధుమల్లో కాల్షియము, ఐరన్ అవి ఉండవు. ఓకే, అది సీరియల్ మెయిన్. మనం వరి లెక్క ఎలా వాడుకుంటాం అలా వాడుకునేది అది అంతే, అంత తప్ప దాంతో అంత ఎక్కువ దీంతో కంపేర్ చేసుకుని దాంట్లో బెనిఫిట్ చాలా తక్కువ. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది అంతే అది. కాబట్టి దానికన్నా బెటర్ ఏంటంటే రాగులు. ఈ రాగుల్లో మీకు ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం. దాంతో కంపేర్ చేసుకుంటే ఈ పీచు పదార్థము మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. First of all cholesterol levels తగ్గడానికి బాగా పనిచేస్తుంది. పీచు ఫైబర్ ఎక్కువ ఉందంటే ఆ కొలెస్ట్రాల్ అబ్జర్వ్ కాకుండా చూస్తుంది అది, అదొకటి. ప్లస్ ఇండైజెషన్, కాన్స్టిపేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడం ఒకటి. రెండోది, దీంట్లో ఈ పొటాషియం ఉందని చెప్పుకున్నాం మనం. పొటాషియం ఏం చేస్తుందంటే బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, బీపీ షూటప్ కాకుండా చూస్తుంది. మెగ్నీషియం, ఈ మెగ్నీషియం బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ పోకుండా ఆపుతుంది. అంటే blood vessel elasticity, contraction, relaxation, ముఖ్యంగా వీన్స్ కింద నుంచి బ్లడ్ తీసుకొని వచ్చేటువంటి ఆ వీన్స్ ఎలాస్టిసిటీ బాగుండాలి, అప్పుడే బ్లడ్ని ప్రాపర్గా పంపింగ్ చేయగలుగుతాయి, దాంట్లో ఉండేటువంటి వాల్స్ ప్రాపర్గా ఉంటాయి. అందుకని ఈ ఎలాస్టిసిటీ మెయింటైన్ అయితే మీకు ఇండైరెక్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావు కదా. ఇప్పుడు మనం పొటాషియం తీసుకుని బీపీని కంట్రోల్లో ఉంచుతున్నాం, మెగ్నీషియం తీసుకొని బ్లడ్ పంపింగ్ పెంచుకుంటున్నాం, ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? రావు. రెండోది, దీంట్లో గ్లూటెన్ ఉండదు. యాక్చువల్గా గ్లూటెన్ అని చెప్పి పదార్థము మనకు ఆ గోధుమల్లో ఉండడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉండట్లేదు కొంతమందికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుందని చెప్పి కొన్ని రీసెర్చ్ పేపర్లు చెప్తున్నాయి. అందుకని అంటే యూజువల్గా డయాబెటీస్ వాళ్ళు ఏం చేస్తుంటారు, అన్నం బదులు రొట్టెలు తింటూ ఉంటారు కదా. కానీ దీంట్లో గ్లూటెన్ అలర్జీ మీకు ఉండుంటే డెఫినెట్గా మీకు షుగర్ అనేది కంట్రోల్లో ఉండదు. అందుకని ఈ రాగి రొట్టెలు కానీ తీసుకుంటే గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ వాళ్ళకి ఇంకో రూట్లో కూడా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే దీని గ్లైసిమిక్ వాల్యూ అంటాం, అంటే దాన్ని తీసుకుంటే డైజెస్ట్ అయ్యి షుగర్ రిలీజ్ అంటే గ్లూకోజ్ రిలీజ్ అయ్యేటువంటి టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే మెల్లమెల్లగా గ్లూకోజ్ అనేది బ్లడ్లో పెరుగుతూ ఉంటుంది. అప్పుడేమవుతుంది, దా ఒక్కసారిగా మనకు హైపర్ గ్లైసిమియా అనేది రాదు. కాబట్టి మన బాడీలో సెక్రెట్ అయ్యేటువంటి ఇన్సులినే దాన్ని కంట్రోల్ చేసేటువంటి కెపాసిటీలో ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ వాళ్ళకి ఇండైరెక్ట్గా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది పనిచేస్తుంది. చెప్పాం కదా, ఇది తీసుకుంటే మామూలు రొట్టె తీసుకొని, అంటే యూజువల్గా వెయిట్ తగ్గమని మనం సజెస్ట్ చేయంగానే రైస్ బదులు రొట్టెలకు వెళ్ళిపోతుంటారు కదా, గోధుమ రొట్టెలు కానీ ఇది వాడండి. ఇది వాడితే ఏంటంటే మీకు డైజెషన్కి స్లో ఉంటుంది కాబట్టి ఫిల్లింగ్ అనిపిస్తుంది. నీళ్ళు కొంచెం ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్లు తాగంగానే ఆ యాభై గ్రాముల ప్లేస్ కాస్త నూట యాభై రెండు వందల గ్రాముల ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. దానివల్ల అంత ఆక్యుపై చేస్తే డైజెస్ట్ అవుతుందని కాదు, అది అది మెల్లగానే డైజెస్ట్ అవుతుంది. కాబట్టి ఆకలి కాదు, మీరు వర్కౌట్ చేయడం కానీ ఇటువంటి వాటి మీద ఫోకస్ పెట్టచ్చు, ఆకలి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దీన్ని రెగ్యులర్గా వాడాలి. దీంట్లో ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దానివల్ల మన బాడీలో ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ రాకుండా ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ అంటే ఎక్కడైనా సరే ఒక ఆర్గన్లో ఇన్ఫ్లమేషన్ ఏంటంటే దాని ఫంక్షన్ డిరేంజ్ అవుతుంది. ముఖ్యంగా లివర్, లివరు, కిడ్నీస్, అలాగే లంగ్స్, వీటిలో ఇన్ఫ్లమేషన్ రావద్దు. ఆ ఇన్ఫ్లమేషన్ రాకుండా చూడాలంటే మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని చెప్పి తయారవుతూ ఉంటుంది. అటువంటి ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించేది ఈ రాగులు. సింపుల్ ఉంటాయి, చాలా సింపుల్ ఉంటాయి. మొలకెత్తిన రాగులు తీసుకుంటే ఇంకా మంచిది. కాబట్టి రాగి జావలు ఇటువంటి మనం ఆల్రెడీ మాల్టలు తీసుకుంటున్నాం కదా, దానికన్నా కొంచెం ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ దీని ద్వారా రావాలి అంటే మనము రాగి పిండితో చేసినటువంటి రొట్టెలు. ఒక్కటే ఏంటంటే దాని దీంతో ఉన్నటువంటి ఇబ్బంది, చేసిన వెంటనే తింటే చాలా మెత్తగా ఉంటాయి, చాలా ఫాస్ట్గా తినొచ్చు. కా కొంచెం లేట్ అయిందనుకోండి అది గట్టిగా తయారవుతూ ఉంటాయి, అది తినడం కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదొక్కటే దీనికి డ్రాబ్యాక్. ఆ రొట్టెలు అనుకోండి అవి ఎప్పుడైనా ఉంటాయి, ఇబ్బంది లేదు. రెండు వేళ్లతో తుంచగలిగేటువంటి ఆటలు కూడా దొరుకుతున్నాయి కదా, అడ్వర్టైజ్మెంట్, సరే దాన్ని వదిలేసింది. కాబట్టి ఈ రాగి రొట్టెల్ని తినడం అలవాటు చేసుకోండి ప్రతిరోజు. మీకు అటు కాల్షియం ఉంటుంది కాబట్టి మీ బోన్స్ కూడా గట్టిపడతాయి, తెలిసిందే కదా. ఐరన్ ఉంటుంది కాబట్టి మీకు హెమోగ్లోబిన్ పర్సంటేజ్, అనీమియా, రక్తహీనత లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. తిండి తింటూ ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చేటువంటి పదార్థం ఇంకోటి ఏముంటుందండి? గోధుమతో కంపేర్ చేసుకుని ఇది బాగుందా? బాగుంది కదా. ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక పూట ఇది తినడానికి అలవాటు చేసుకోండి. మీకు రిజల్ట్ ఫాస్ట్గా రావాలంటే రెండు పూటలు ఇదే తినండి. దాంతో కొంచెం గోధుమ రొట్టెలతో తినగలిగేటువంటి కూరలు దీనికి సెట్ కావు. దీనికి కాస్త బాయిల్డ్ కర్రీసే బాగా తినాలి. ఆ విధంగా కూడా కాస్త ఫ్రైలు మసాలాలు ఇవి తగ్గిపోతాయి కదా, ఎక్కువ కూర తీసుకోగలుగుతాం. దీంట్లో ఆల్రెడీ ఫైబర్ ఉంది, బాయిల్ చేసినటువంటి కర్రీతో కలిపి తీసుకుంటే ఇంకాస్త ఎక్కువ ఫైబర్ అవుతుంది. నిజం చెప్పాలంటే కరెక్ట్గా చేస్తే ఒక్క రొట్టె కూడా ఎవరు తినలేరు, క్యాలరీస్ కూడా తగ్గిపోతాయి. ఆ విధంగా వెయిట్ తగ్గుతారు, మిగతా ఉన్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. బాగుంది కదా రాగి రొట్టెలు.
చేసి చూడండి, తిని చూడండి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మన ఆశ్రమంలో కూడా రోజు విడిచి రోజు రాగి రొట్టెలు పెడతాం ఇక్కడ, సరేనా? వాళ్ళు రొట్టెలు పెడుతున్నారు అని అనుకుంటారు, కానీ మేము మందు పెడుతున్నాం వాళ్ళకి తెలియదు, రహస్యం. <laughs> మరోసారి మరి పెడితే కలుసుకుందాం. నమస్తే.